పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పూసుకొని మచ్చ అంటించుకోవడం కంటే దూరంగా ఉండడమే బెటరా పవన్ జీ? రాజకీయాలను బాగానే అలవర్చుకున్న పవన్ టచ్ మీ నాటుగా ఉండడానికి అనేక కారణాలు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాజకీయాలను బాగానే అలవర్చుకున్నారు. టచ్ మీ నాటుగా ఉండడానికి అనేక కారణాలున్నాయంటున్నారు. ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి కనుచూపు మేరలో బాగుపడే అవకాశం కనిపించడం లేదు. అప్పులు చేయాలి, అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఇచ్చిన హామీలను అన్నింటినీ అమలు చేయాలన్నా, నాలుగేళ్ల పాటు కొనసాగించాలన్నా చాలా కష్టమే. ఇప్పుడు సహకరించినట్లు కేంద్ర ప్రభుత్వం భవిష్యత్తులో సహకరించే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే దాని పరిమితులు దానికి ఉంటాయి. ఎన్నికల సమయం దగ్గర పడే కొద్దీ మరింత టైట్ చేసే అవకాశం కేంద్రంలో కనిపిస్తుంది. అందుకే పవన్ కళ్యాణ్ ప్రతి విషయంలో పూసుకొని తిరగకుండా తన శాఖకే పరిమితం ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. కూటమి ప్రభుత్వం అని అంటున్నా అది పూర్తిగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పనిచేయడానికే వదిలేశారు. అంటే మంచి జరిగినా చెడు జరిగినా అది చంద్రబాబు నాయుడు ఖాతాలోకే వెళ్తుంది. అమరావతి విషయాన్ని తీసుకుంటే ఇంత నిధులు పెట్టి ఎందుకు ఖర్చు చేయడం అన్న ప్రశ్న జనసేనలో ఉంది. కానీ అదే అమరావతి సక్సెస్ అయితే, అదే సంపద సృష్టించే కేంద్రంగా మారితే, అందుకే ఆయన ప్రతి విషయంలో మౌనం పాటించినట్లే రాజధాని అమరావతి నిర్మాణ విషయంలోనూ మౌనంగా ఉండాలని నిర్ణయించారట. ఇటీవల చంద్రబాబు నాయుడు అమరావతి రైతులతో సమావేశమై మరో నలభై నాలుగు వేల ఎకరాల సమీకరణ చేయాలి, గ్రీన్ కోర్ ఎయిర్పోర్ట్తో పాటు అనేక వాటికి భూమి అవసరమని ఆయన రైతులతో చెప్పారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తొలుత సేకరించిన ముప్పై మూడు వేల ఎకరాలే ఎందుకని ప్రశ్నించిన పవన్ కళ్యాణ్ దానికి తోడు నలభై నాలుగు వేల ఎకరాలు సేకరించాలన్న చంద్రబాబు నిర్ణయాన్ని కూడా తప్పు పట్టలేదు. అలాగే బహిరంగంగా సమర్థించలేదంటున్నారు. మనకు సంబంధం లేని విషయాలను ఆయన వ్యవహరించినట్లే కనబడుతుంది. భవిష్యత్తులో బూమ్ రాంగ్ అయినా తాను సమర్థించలేదని చెప్పుకోవడానికి వీలవుతుందని సైలెంట్గా ఉన్నారనిపిస్తుంది. ఒక అమరావతి మాత్రమే కాదు, ఏ ఘటన జరిగినా పెద్దగా ఆయన స్పందించలేదు. తిరుమలలో తొక్కిసలాట జరిగినప్పుడు అక్కడికి వెళ్లి ఊగిపోయిన పవన్ కళ్యాణ్ నిన్న సింహాచలంలో గోడ కూలి ఏడుగురు మరణిస్తే అక్కడికి వెళ్ళకపోవడానికి కూడా కారణం అదే అంటున్నారు. తాను అక్కడికి వెళ్తే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాల్సి వస్తుంది. అందుకే అక్కడికి వెళ్లకుండా కామ్గా ఉండి జరిగిన ఘటనను మాత్రం ఖండించారు, విచారణని వెలిబుచ్చారు. పైగా హోంమంత్రి వంగలపూడి అనితను కూడా అక్కడ ఘటన జరిగిన తర్వాత తీసుకున్న చర్యలపై ప్రశంసిస్తూ ట్వీట్ చేశారు. దీన్ని బట్టి పవన్ కళ్యాణ్ కొంత దూరంగా ఉంటున్న పరిస్థితి బట్టి తన మూవ్ అవ్వాలని నిర్ణయించుకున్నట్లు కనబడుతుందని పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.